చూసారా ఫ్రెండ్స్, మనకి ఎండాకాలంలో వర్షాలు అయితే వస్తున్నాయి. ఆ వర్షాలు కూడా చూసారండి. ఆహా, తొలకరిలో ఫస్ట్ వానన్నట్టు భలే ఉంటుంది ఈ వర్షంలో తడుస్తూ ఉంటే. చక్కగా అయితే సన్న జల్లు అయితే స్టార్ట్ అయిపోయింది. మరి ఇది పెద్ద వర్షం అవుతుందో కాదో మనమైతే చెప్పలేము. కానీ ఏ వానైనా కానీ ఇలా వర్షానికైతే భలే అనిపిస్తూ ఉంది. మనకు తడుస్తూ ఉంటే భలే ఉంటుంది. చిన్నప్పుడు మనందరం అలా ఆడుకుంటూ ఉంటాం కదా. ఆ చిన్నప్పటి రోజులైతే ఈ వర్షం రంగులు నాకైతే గుర్తొచ్చేసినాయి. ఆ ఇప్పుడు పిల్లగాళ్ళు అయితే మాత్రం ఇవన్నీ అయితే ఎంజాయ్ చేయలేదు. మనమైతే అన్ని ఎంజాయ్ చేసాము. వర్షంలో తడవడము, ఆడుకోవడము. చూసారా వాతావరణం అంతా కూడా ఎంత కూల్ అయిపోయిందో. ఇవాళ వరుణదేవుడు నలభై ఆరు డిగ్రీల ఎండ ఉన్న వరుణదేవుడు మొత్తం కూడా కరుణించి చక్కగా తొలకరి వానైతే కురిపించేశాడు. మేఘాలు చూసారా ఎట్లా ఉన్నాయో, చక్కగా వర్షం అయితే వచ్చేసింది. అబ్బబ్బబ్బబ్బ, వాతావరణం అసలు ఎంత బాగుందండి. ఇలా చూస్తూ ఉంటే నేనైతే తడుస్తూ ఉన్నాను, తడుచుకుంటూ వీడియో తీస్తున్నాను అనమాట. అయినా కానీ తడుస్తూ వీడియో తీసినాక నాకైతే భలే అనిపిస్తూ ఉంది. మా హనుమయ్య కూడా తడుస్తూ ఉన్నాడు ఈరోజు. ఆహా, వాతావరణం అంతా భలే అయిందండి. ఒక్కసారిగా చల్ల పడిపోయింది మొత్తం కూడా. ఇందాకటి దాకా కూడా వామ్మో అంట్లు తోమటానికి బయటకు వచ్చి కూడా వామ్మో ఐదైనా ఎండ ఇట్లుంది ఏంటి ఇట్లుంది ఏంటి అసలు బయటకు వచ్చేటట్లు లేదేంటి అనుకున్నా నేనైతే. ఇంకా చూసారా, కానీ అసలు ఒక్కసారిగా మొత్తం కూడా వాతావరణం అంతా భలే చేంజెస్ అయిపోయింది, మొత్తం కూడా చేంజ్ అయిపోయింది. ఆహా, పెద్దవాళ్ళకైతే మంచిగా ఉంటుందండి. చల్లగా పడేసరికి వాళ్ళందరికీ కూడా ప్రాణం తేరుకున్నట్టయితే అవుతుంది. ఎండలకి బయటికి రాకపోయినా కానీ లోపల లోపల ఉన్నా కానీ ఆ ఆ ఎండ అనేది మనకి బాగా తెలుస్తుంది. వర్షం వచ్చింది, మళ్ళీ లైట్ గా ఎండ కూడా స్ప్రెడ్ అవుతూ ఉంది. అలా చూడండి, ఎండ కూడా మళ్ళీ కనపడుతుంది మనకి. ఆహా, ఇలాంటి వాతావరణంలో భలే ఎంజాయ్ చేయాలి. తొలకరి మాసం తొలకరి మాసం మంచు కురిసే సమయం. ఆహా ఓహో ఆహా ఓహో, ఎంత బాగుందో అండి. అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా వర్షంలో ఎంజాయ్ చేయాలండి.